ఆటో డ్రైవర్స్కి జీవన భద్రత కల్పించాలని డిమాండ్ చేస్తూ Smart City Passenger Auto Owners and Drivers Association ఆధ్వర్యంలో వివిధ ఆటో స్టాండ్లకు చెందిన ఆటో డ్రైవర్స్ బాలాజీ చెరువు సెంటర్ నుండి జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు భారీ ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా ధర్నా శిబిరంలో సిఐటియు జిల్లా అధ్యక్షుడు దువ్వా శేషబాబ్జీ, అసోసియేషన్ అధ్యక్షుడు నురుకుర్తి సూర్యప్రకాశ్రావులు మాట్లాడుతూ ఆటోలకు ముఖ్య ప్రయాణికులు మహిళలే అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా కొత్త విధానం తీసుకుని వచ్చేటప్పుడు దాని ప్రభావం ఎలా ఉంటుందో ముందుగానే ఆలోచించాలని అన్నారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని స్వాగతిస్తున్నామని అన్నారు. అయితే ఆటో డ్రైవర్స్ జీవనానికి భద్రత కల్పించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానిదే అని అన్నారు. ఆటోకు ఇంధనం వేయించి నెలకు 26,000 రూపాయలు చెల్లిస్తే ప్రభుత్వ నిబంధనలకు లోబడి రోజుకు 8 గంటల పాటు మహిళలను తమ గమ్యస్థానాలకు ఉచితంగా చేర్చడానికి సిద్ధంగా ఉన్నామని అన్నారు. మహిళల ఉచిత ప్రయాణంలో ఆటో డ్రైవర్స్ని కూడా భాగస్వాములు చేయాలని కోరుతున్నామని అన్నారు. సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి చెక్కల్ రాజ్ కుమార్, నగర ప్యాసింజర్ ఆటో యూనియన్ నాయకులు తాతపూడి మూర్తులు మాట్లాడుతూ ర్యాపిడో వల్ల కూడా ఆటో డ్రైవర్స్ నష్టపోతున్నారని, ప్రభుత్వం వారే ఒక యాప్ ఏర్పాటు చేయాలని అన్నారు. ఆటో ఇన్సూరెన్స్, ఫిట్నెస్, చలానా ప్రభుత్వమే ఏర్పాటు చేయాలని, లేని పక్షంలో ఆర్థిక సహాయం అందించాలని అన్నారు. ఆటో మరియు ఇతర ట్రాన్స్పోర్ట్ డ్రైవర్స్కి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని కోరుతున్నామని అన్నారు. ప్రైవేట్ ఫైనాన్స్ కంపెనీల వేధింపులు అరికట్టాలని అన్నారు. ఫిట్నెస్ నిర్ధారణ ప్రైవేట్ సంస్థను రద్దు చేసి ప్రభుత్వమే నిర్వహించాలని డిమాండ్ చేస్తున్నామని అన్నారు. ధర్నా అనంతరం జిల్లా రెవెన్యూ అధికారి జె వెంకట్రావుకి వినతి పత్రం సమర్పించగా ప్రభుత్వానికి తెలియజేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ నాయకులు నక్కా కృష్ణ, కోయ రాజు, పెంకే చంద్రరావు, చెక్కల దుర్గాప్రసాద్, ఎం అప్పారావు, కె నాగేశ్వరరావు, కొండ్ర శ్రీను, ముత్యాలు, భాష, కంచి శ్రీను, రవిచంద్ర, ఇల్లంగి శ్రీను, కేశవులతో పాటు సిఐటియు నగర కన్వీనర్ మలక వెంకటరమణ, కో కన్వీనర్ పలివెల వీరబాబు, జిల్లా కమిటీ సభ్యుడు మేడిశెట్టి వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
గట్టిగా చెప్ప.
అందరికీ నమస్కారం అండి. నేను Smart City Auto Union president అండి. నా పేరు నులుకుర్తి సూర్యప్రకాష్. అయితే ఈరోజు ఈ ర్యాలీ, ఈ ధర్నాకి గల కారణం మరి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని పెట్టేటువంటి ఉచిత బస్సు అంటే స్త్రీ శక్తి అనే పథకాన్ని పేరు పెట్టారండి. దాన్ని మీ ఆటో డ్రైవర్ కూడా స్వాగతిస్తున్నాం. మొదటగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి రాష్ట్ర ప్రభుత్వానికి. అయితే ఆ పథకం ద్వారా మా ఆటో డ్రైవర్లు పూర్తిగా జీవనాధారం కోల్పోతున్నామండి. పూర్తిగా అండి, ఎంత భయంకరమైన స్థితిలోకి వెళ్ళిపోతున్నామో అనేది మాకు చాలా బాధగా ఉందండి. ఆగస్టు 15 స్వతంత్రం వచ్చిన రోజు అని సెలబ్రేషన్ చేసుకోవాలా? మా బతుకులు నాశనం అయిపోతున్నాయి, మేము ఎలా బతకాలి అని మేము బాధపడాలా అనే పరిస్థితిలో మేము ఉన్నామండి. ఎందుకంటే ఇంతవరకు మాకు ఇంధనం పోయి డీజిల్ 500 రూపాయలు చేయడం కష్టమైపోతుంటే ఇప్పుడు చూస్తే ఈ పథకం ద్వారా మాకు మొత్తం జీవనాధారం కోల్పోతున్నామండి. 200 కూడా చేయడం కష్టమండి. మేము ఏ విధంగా ఇంటి అద్దె కట్టుకోం? ఆ 6,000 రూపాయలు 200 చేసినా సరే నెలకు 6,000. ఏ విధంగా పిల్లల్ని చదివించుకోం? ఏ విధంగా మేము ముందుకు సాగాలి? ఏ విధంగా మేము ఫైనాన్స్ కట్టుకోవాలి? అసలు మా పరిస్థితి ఏంటి అనేది మరి మా బ్రతుకులన్నీ కూడా రోడ్డును పడే స్థితికి వచ్చేసిందండి. అందుకని మరి ప్రభుత్వం వారు ఈ రోజున ఆర్టీసీకి ప్రైవేట్ బస్సులు అనేక బస్సులు తీసుకున్నారు కాబట్టి మా ఆటోలు కూడా మా గవర్నమెంట్ వారు తీసుకుంటే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. నెలకి 26,000 రూపాయలు ఇస్తే 8 గంటల సర్వీసు 60 కిలోమీటర్ల వరకు కూడా మేము కూడా గవర్నమెంట్ వినియోగించుకునే విధంగా మేము పనిచేస్తామండి. మాకు ఆ విధంగా మమ్మల్ని తీసుకొని మాకు జీవనాధారం కల్పించండి. లేదా మరి రాష్ట్ర ప్రభుత్వం ఒక మాట చెప్పిందండి, ఈ నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి ఇస్తాం 3,000 రూపాయలు అని చెప్పి. అయితే మా పిల్లలకి ఎలాగా నిరుద్యోగ భృతి లేదు, వాళ్ళు మేము పోషిస్తున్నాం. ఇప్పుడు మేము కూడా నిరుద్యోగం అయిపోతే మమ్మల్ని ఎవరు పోషిస్తారు? మా పరిస్థితి లేటి. అందుకని ఆటో డ్రైవర్కి ఇప్పుడు నిరుద్యోగ భృతి కావాలి, కనీసం 5,000 రూపాయలు నిరుద్యోగ భృతి కావాలి. అంతేకాదండి, ఇది మా రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఏదో ఒక చర్య తీసుకోకపోతే మా ఆటో సంక్షేమ సంఘాలు ఒక 60 సంఘాలు కాకినాడలో ఉన్నాయండి. ప్రతి స్టాండ్లో కూడా ఒక అన్నక్యాంటీన్ పెట్టాలి మా భార్య బిడ్డలకి. లేకపోతే మేము ఎలా తినాం? ఆకలితో ఉండవా, పస్తులతో ఉండవా? అందుకని మా ఆటో స్టాండ్లో ప్రతి స్టాండ్ కూడా ఒక అన్న క్యాంటీన్ పెట్టి మా ఆటో డ్రైవర్కి మనం పోషించిన అన్నకాని ఏదో పక్కన పంపించేదాకాని మేము చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. వాళ్ళు ఏదో అక్కడ కూర్చొని చెప్పేసి వాళ్ళు ఉచిత పథకాలు ఉచిత పథకాలు అంటారు. వాళ్ళు ఏమి ఇస్తున్నారో ఏటో తెలియకుండా ఇవ్వచ్చండి, కానీ ఒకడు పొట్టగొట్టే పథకాన్ని ఇవ్వడం చాలా పొరపాటు అండి. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామండి. ఇప్పటికే మేము ఈ ర్యాపిడో ఆటోల వల్ల, అంటే ఆన్లైన్ ఆటోల వల్ల చాలా దెబ్బతిని ఉన్నాం. వాళ్ళు ఏం చేస్తారంటే ఎవరో పరిస్థితుడు వచ్చి ఒక యాప్ ఓపెన్ చేసుకున్నాడు, ఆ యాప్ ద్వారా రోజుకి ఒక 6 రూపాయలు, అదే ర్యాపిడో వాడు అయితే రోజుకి 16 రూపాయలు చొప్పుని, అంటే ఒక కిరాయికి 6 రూపాయలు అండి. అలాగే 5 గంటలు ఇస్తే 5 6 30 రూపాయలు ఒక ఆటో మీద ఒక ప్రైవేట్ సంస్థ సంపాదిస్తుంది. వాడు బతుకుతున్నాడు, మా మీద కూడా వ్యాపారం చేస్తున్నాడు. మరి మా పరిస్థితి ఏంటండి? మరి ర్యాపిడోను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పూర్తిగా ప్రోత్సహిస్తుంది, తప్పులేదని ప్రోత్సహించవచ్చు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక ర్యాపిడో పెడితే బాగుంటుందండి, ఇది ఆన్లైన్ సంస్థ. లేదంటే మేమే 60 సంఘాలు కలిసి కాకినాడ సిటీలో అర్బన్ రూరల్ కలిపి ఒక ఆన్లైన్ మేము పెట్టుకుంటాం ఆన్లైన్ సంస్థ, అది మా కార్మిక సంక్షేమ సంఘాలు ఉపయోగించుకుంటాం. అలా సాయం చేసిన పడదండి. మేము చాలా దారుణమైన స్థితిలో ఉన్నామండి. మేము చెప్పుకోవడానికి మాటలు కూడా రావట్లేదు. ఇప్పటికే మేము ఫిట్నెస్ సర్టిఫికేట్లు కూడా చాలా ఇబ్బంది పడుతున్నామండి. మొన్నటి వరకు బ్రేక్ ఇన్స్పెక్టర్ చేసేవారండి, ఇన్స్పెక్టర్ మన రోడ్డు రవాణా శాఖ మంది వాళ్ళు చేసేవారు. వాళ్ళంతా కూడా బాగా చదువుకున్న వాళ్ళు, ఎడ్యుకేషన్ ఉన్నవాళ్ళు. ఇప్పుడు ఎవరికో ప్రైవేట్గా చేస్తారండి. వాళ్ళు ఎక్కడో పెద్ద గొడవ కట్టారండి బందోడులాగా, అది బయటికి ఏం కాపాడదు. మా ఆటో లోపల తీసుకెళ్తారు, తీసుకెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు యాండ్రాయిడ్ బైక్ లాగి ఎక్సర్ ఫుల్ రేజ్ చేస్తారు, ఇది ఫెయిల్ అంటారు. ఆ 920 రూపాయలు కూడా మాకు చాలా వేస్ట్. మళ్ళీ 2 రోజులు వెళ్తాం, మళ్ళీ ఏదో కంప్లైంట్ చెప్తారు, మళ్ళీ వచ్చేస్తాం. అలాగే 2-3 సార్లు చాలా తీస్తారు కానీ మాకు బ్రేక్ కావట్లేదు సార్. ఈ విధంగా కూడా మమ్మల్ని దోపిడీ చేస్తారు సార్. ఏ ప్రైవేట్ గారు ఏం చేయాలి? మీ దగ్గర రవాణా శాఖ అధికారులు లేరా? వాళ్ళు చేయలేరా? ఏ ప్రైవేట్ గారికి ఎందుకు ఇవ్వాలి అంటే ఏదో విధంగా మమ్మల్ని దోపిడీ చేయడమే మీ లక్ష్యం మీకు. అందుకని మా సమస్యని కూడా గవర్నమెంట్ దృష్టి తీసుకెళ్తాం సార్. మా సమస్య ప్రశ్నించాలని. అంతే కదండి, ఇప్పుడు మేము చేసేది శాంపుల్ మాత్రమేనండి. ఒక నెల రోజులు గడువు ఇస్తాం ప్రభుత్వానికి. మా సమస్య పరిష్కరించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము మొత్తం ఆర్డర్ అన్ని కూడా బంద్ చేసి ఉద్యమిస్తామండి. అందరికీ నమస్కారం.